హాయ్ అండి, మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. ముందుగా మిల్ మేకర్లు నానబెట్టండి. తర్వాత ఒక టమాటో ఎర్రగడ్డ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. తర్వాత మసాలాకి కావాల్సినవి ధనియాలు, పట్టామగ్గ, మిరియాలు, తెల్లగడ్డ అవన్నీ బాగా పొడి చేసి పెట్టుకోండి. ధనియాలు ఇవన్నీ ఏపి ఏమైనా పొడి చేసి పెట్టండి. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకొని టమాటా ఎర్రగడ్డ బాగా ఎర్రగా వచ్చిందాక వాడ్చండి. అలా బాగా వేగిన తరువాత అల్లం తెల్లగడ్డ పేస్టు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక 2 స్పూన్లు వేసి అది కూడా పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా నూనెలో వాడ్చుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. అడుగు మాడకుండా వేపండి. ఇలా వేపుకున్న తర్వాత
తర్వాత కరివేపాకు కూడా 2 రెబ్బలు వేసుకొని
ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని నీళ్లు లేకుండా గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. అవి ఈ మసాలాలో వేయండి. అవి ముందుగా నానబెట్టి నీళ్లు పీల్చుకుంటే అవి గట్టిగా పిండేయండి. అవి వేసుకున్న తర్వాత ఉల్లగడ్డలు కూడా 2 ఉడకబెట్టి పెట్టుకోండి. అవి కూడా ముక్కలుగా చేసుకొని అవి కూడా వేసేయండి. ఉల్లగడ్డ మరీ ఎక్కువ ఉడకనివ్వబాకండి. ఇలా వేసుకున్న తర్వాత మిల్ మేకర్లకి ఉల్లగడ్డకి అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా పట్టేలా కలిపెట్టండి. మరి గట్టిగా కలిపెట్టబాకండి, ఉల్లగడ్డ చిదురైపోతుంది. తర్వాత దాంట్లో పసుపు, కారం 2 స్పూన్లు, తర్వాత ఉప్పు సరిపోయినంతవరకు వేయండి, చూసుకొని వేయండి ఉప్పు. వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి లైట్గా అలా కలిపెట్టి వదిలేయండి. ఒక 2 నిమిషాలు కలిపెట్టిన తరువాత 2 నిమిషాలు మంట తగ్గించేసి ప్లేట్ పెట్టి సిమ్లో అలా వదిలేయండి. సిమ్లో ఉడకాలి. ఇలా చేయడం వల్ల మిల్ మేకర్లకి ఉల్లగడ్డకి కొంచెం ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఫ్లేవర్ తగులుతుంది.
తర్వాత 2 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూడండి, అడుగు మాడకుండా లైట్గా కలిపెట్టండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ దాంట్లో పోసి, మరీ ఎక్కువ పోయబాకండి నీళ్ళు, కూర పలచనైపోతుంది. సరిపడా నీళ్ళు, ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది వీటి వరకు. పోసి ఒక్క 5 నిమిషాలు ఉడకనివ్వండి, ఎక్కువ ఉడకబెట్టలేదు. మిల్ మేకర్లు నానిపోయి ఉన్నాయి, ఉర్లగడ్డ ఉడుకుంది కాబట్టి ఉప్పు కారం సరిపట్టేటట్టు ఒక 5 నిమిషాలు నానివ్వండి. ఇప్పుడు ఉడికిన తర్వాత ముందుగా మనం ధనియాలు ఇవన్నీ ఏపి పొడి చేసుకున్నాం కదా, అది చల్లి ఒక 2 నిమిషాలు ఉంచండి. అంతే అండి మిల్ మేకర్ కర్రీ.